తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ అందరికీ ముందుగా నమస్కారం తెలియజేస్తున్నాను. మన తెలంగాణ రాష్ట్రంలో ICDS director ఆఫీస్లో ఉన్న ఉన్నతాధికారుల యొక్క వైఖరి మార్చుకోవాలి. వాళ్ళ సొంత రాజకీయాలు చేయడం అనేది, సొంత రాజకీయాలు చేసే పద్ధతిని మానుకోవాలనేసి ముందుగా అంగన్వాడీ యూనియన్ CITUగా హెచ్చరిక చేస్తున్నాం. ఎంత దుర్మార్గంగా డిపార్ట్మెంట్ ఉందంటే, పోరాటాలు చేస్తున్నది CITU, అడుగుతున్నది CITU, అందరికంటే ముందుగా సమస్యలపైన వినతి పత్రాలు ఇస్తున్నది CITU. ఇదే కాలంలో మరి ప్రతి సంవత్సరం బతుకమ్మ సెలవులు ఇస్తారు. మరి ఈ సంవత్సరం ఇంకా బతుకమ్మ సెలవులు ఇవ్వలేదు. బతుకమ్మ సెలవులు ఇవ్వాలని సెప్టెంబర్ 2వ తేదీన అంగన్వాడీ యూనియన్ CITU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో మిగతా సమస్యలతో పాటు, వినతి పత్రాలతో పాటు బతుకమ్మ సెలవులపైన కూడా వినతి పత్రాన్ని మేము తీసుకొని వెళ్ళాం. మరి రోజంతా డిపార్ట్మెంట్లోనే ఉన్నాం, అధికారులందరికీ ఇచ్చాం. RJD madam, Moti madam గారికి కూడా మిగతా వినతి పత్రాలతో పాటు ఈ వినతి పత్రం కూడా ఇచ్చాం. మరి బతుకమ్మ సెలవులు తొందరగా విద్యాశాఖ ఇచ్చింది, తొందరగా ఇవ్వండి అనేసి కూడా ఆ చర్చలలో చెప్పడం జరిగింది. అట్లాగే అనేక సార్లు కూడా జరిగిన జాయింట్ మీటింగ్లో అధికారులకు కూడా డైరెక్టర్ గారికి ఇచ్చాం. అట్లాగే ప్రజావాణిలో దివ్య దేవరాజన్ మేడం గారికి ఇచ్చాం. అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా అన్ని డిమాండ్స్తో కూడిన వినతి పత్రం ఇచ్చాం. అంటే అందరికంటే ముందు ప్రతి సమస్య మీద మేము వినతి పత్రాలు ఇస్తున్నాం, పోరాటాలు చేస్తున్నాం, జీతాలు పోగొట్టుకుంటున్నాం, సమస్యల మీద మేము రోడ్డు మీదకి వచ్చి పోరాటాలు చేస్తున్నాం. మరి ఇలాంటి సందర్భంలో ప్రభుత్వం ఈరోజు బతుకమ్మ సెలవులకు సంబంధించిన సర్కులర్ ఇచ్చింది. ఆ సర్కులర్లో మరి మా యూనియన్ పేరు ముందు పెట్టాలి కదా అనేసి మేము ప్రశ్నిస్తున్నాం. మాది పెద్ద సంఘం, ఈరోజు మా వెనకాల జనం ఉన్నారు, మేము పోరాటాలు చేస్తున్నాం, అందరికంటే ముందు మేము వినతి పత్రాలు ఇస్తున్నాం, మీ దృష్టికి తీసుకొస్తున్నాం. మరి మమ్మల్ని ఈరోజు అధికారులు ఎందుకు మర్చిపోతున్నారు? ఇదేం స్వార్థ రాజకీయం అనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని, అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మినీ Anganwadi association వాళ్ళు మాకు వినతి పత్రం ఇచ్చారు, అందుకని మేము ఈ సెలవులు ఇస్తున్నామని చెప్పడం ఎంత సిగ్గుచేటు ఈ డిపార్ట్మెంట్కు, ఎంత సిగ్గుచేటు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. అసలు ఈ ప్రభుత్వానికి సోయి ఉందా? అసలు ఈ ప్రభుత్వానికి స్పృహ ఉందా? అసలు ఇది డిపార్ట్మెంటా లేకపోతే ఇది రాజకీయ పార్టీయా అనేసి ఈరోజు మేము డిపార్ట్మెంట్ను మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే గతంలో కూడా ఒక పూట మే నెలంతా సెలవులపైన గత సంవత్సరం కూడా ఈ విధంగానే మేము పోరాటాలు చేస్తే వేరే యూనియన్ పేరు అధికారులు పెడితే అప్పుడు కూడా ఈ విధంగానే మేము మళ్ళీ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే మార్చారు. మళ్ళీ ఇప్పుడు కూడా అసలు తలా తోక లేని సంఘాలని, పోరాటం లేని సంఘాలని పెడితే మీరు అందరి పేర్లు పెట్టండి. ఎవరు ముందేస్తున్నారు, ఎవరు అడుగుతున్నారు, ఎవరు రోడ్డు మీదకి వస్తున్నారు, ఎవరు జీతాలు పోగొట్టుకుంటున్నారు, ఎవరు వెనక జనం ఉన్నారు, ఏ సంఘం పనిచేస్తుంది, ఏది పెద్ద సంఘం, ఆ సంఘం పేరు పెట్టిన తర్వాత మిగతా సంఘాల పేర్లు పెట్టండి. పెట్టకపోతే మొత్తం సంఘాల పేర్లు తీసేయండి. కానీ ఈ రాజకీయం చేయాలని డిపార్ట్మెంట్ అనుకుంటే డిపార్ట్మెంట్ మొత్తం బంద్ చేసుకొని నువ్వు రాజకీయ బోర్డు పెట్టుకోవాలి తప్ప Icds డిపార్ట్మెంట్ పేరు పెట్టుకోవడం కాదు. ఖబర్దార్ అధికారులారా, ఖబర్దార్ రాష్ట్ర ప్రభుత్వం అనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు Icds రాష్ట్ర అధికారులను అడుగుతున్నాం, మినీ అంగన్వాడీ యూనియన్ నుండి ఎంత లంచం తీసుకురు మీరు ఆ పేరు పెట్టడానికి? మీరు ఎందుకు ఆ రాజకీయాలు చేస్తున్నారు? ఎందుకు ఈ దొంగ బుద్ధితోని మీరు వ్యవహరిస్తున్నారు? మీరు ఉన్నది ఉన్నట్టుగా ఎందుకు వ్యవహరించట్లేదు? ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎందుకు లేరు? ఇష్టానుసారంగా రాజకీయం ఎందుకు చేస్తున్నారు? ఏం మీ సొంత ఆస్తి అనుకుంటున్నారా డిపార్ట్మెంట్? మీ సొంత రాజకీయం అనుకుంటున్నారా? సొంత రాజకీయము చేయాలనుకుంటే ఈ అధికారుల పోస్టుకు మొత్తం రాజీనామా చేసి నువ్వు ఇంటికాడ రాజకీయ పార్టీ పెట్టుకో తప్ప ఇక్కడ డిపార్ట్మెంట్లో ఉండి అందరికీ సమన్యాయం చేయాల్సిన మీరు, అందరినీ సమానంగా చూడాల్సిన మీరు ఇట్లా కొంతమందిని మొత్తము తొక్కిపెట్టి కొన్ని సంఘాలని, ఏమీ లేని సంఘాలను ముందుకు తీసుకొచ్చి వాళ్ళ సంఘాల పేర్లు పెట్టాలని చూడడం ఇది దుర్మార్గం, ఇది అన్యాయం. డిపార్ట్మెంట్ ఈ విధంగా ఉంటే, డిపార్ట్మెంట్ వైఖరి మార్చుకోకపోతే మేము ప్రభుత్వం కంటే ముందు డిపార్ట్మెంట్ మీద తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి తెచ్చుకోవద్దనేసి మేము అధికారులకు హెచ్చరిక చేస్తున్నాం. అందుకని ఈరోజు ఇచ్చిన బతుకమ్మ సెలవులకు సంబంధించిన సర్కులర్లో ముందు అంగన్వాడీ యూనియన్ citu పేరు పెట్టిన తర్వాతనే మిగతా యూనియన్ల పేర్లు పెట్టాలి, దాన్ని తక్షణమే సవరించాలి, లేకపోతే మేము ఊరుకోమనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఆ సర్కులర్లో ఏముంది, మేము కనీసము మొన్న అడిగినప్పుడు కూడా ఒక పూట సెలవు కాదు, మొత్తం మాకు సెలవులు ఇవ్వండి, టీహెచ్ఆర్తో కూడిన సెలవులు ఇవ్వండి అనేసి అడిగాం. అది ఇవ్వలేదు. ఒక పూట సెలవు అన్నారు, మళ్ళీ 2 గంటల తర్వాత కూడా సేవలు అందించబడతాయి అనేసి అన్నారు. అంగన్వాడీ కేంద్రాల్లో బతుకమ్మ సంబరాలు అన్నారు. మేము అడిగింది అది కాదు కదా, ఒక పూట సెలవు అంటే 1 గంట వరకే సెంటర్ నడుపుతాం, తర్వాత మాకు బతుకమ్మ ఆడుకోవడానికి మాకు అవకాశం కల్పించాలని మేము అడిగాం. అసలు ఇది కూడా సరిపోదు, ఈ రోజు మొత్తం పండగ మూడ్లో ఉంటున్నారు ప్రజలు, అందుకని మేము వండి పెట్టినా తీసుకుపోవట్లేదు, అందుకని టీహెచ్ఆర్ మేము ఇస్తాం, ఆన్లైన్లో అటెండెన్స్ వేస్తాం, ఆ విధంగా మాకు టీహెచ్ఆర్తో కూడిన సెలవులు ఇవ్వాలనేసి మేము విజ్ఞప్తి చేశాం. మేము చేసిన విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోలేదు. పైగా ఒక పూట సెలవులో కూడా అది క్లారిటీగా ఇవ్వలేదు. పైగా మా యూనియన్ పేరు లేకుండా ఈరోజు అసలు ఎలాంటి పోరాట, ఎలాంటి అర్హత లేని యూనియన్ల పేర్లు పెట్టి ఈ విధంగా మొత్తం అంగన్వాడీ టీచర్స్ని హెల్పర్స్ని గందరగోళం చేసే కుట్ర రాజకీయాలు చేయడం డిపార్ట్మెంట్కు సరైంది కాదు. తక్షణమే ఈ సర్కులర్ని మార్చాలి, మా యూనియన్ పేరుని చేర్చాలి. లేకపోతే మేము పోరాటాలకు సిద్ధమవుతాం, డిపార్ట్మెంట్ దగ్గరికే పోరాటానికి వస్తాం, ఖబర్దార్ అనేసి కూడా మేము హెచ్చరిక చేస్తున్నాం.